Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. మనకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఇలాగ ఇంట్లోనే బ్రెడ్ తోటి చాలా సింపుల్గా స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది.
ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక క్రీమ్ని కూడా రెడీ చేసుకున్నాను. ఇక ఇది కూడా వేసుకుని మనం ఈ స్వీట్ రెసిపీ రెడీ చేసుకున్నాం అనుకోండి, మరింత టేస్టీనిస్తుంది. మనం తింటూ ఉంటే చక్కగా మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక 6 పీసెస్ వరకు కూడా బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. ఇలాగ వన్ బై వన్గా బ్రెడ్ పీసెస్ని ఇలా ఎడ్జెస్ కట్ చేసుకుందాము. ఇలాగ చేసి పెట్టారంటే పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి ఈ స్వీట్ని. ఇలాగ అన్నిటిని కూడా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక 1 స్పూన్ వరకు కూడా షుగర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 4-5 వరకు కూడా ఎలాచి వేసుకుని ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసి, ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ షుగర్ ఎలాచి ఉన్నది కదా, అది వేసుకుందామండి ఈ పొడిని. అలాగే దీంట్లోకి ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడిని తీసుకున్నాను. 2 స్పూన్స్ వరకు కూడా ఇలాగ నేను ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నాను. అలాగే దీంట్లోకి ఇక్కడ నేను మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇంట్లో అవైలబిలిటీగా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలాగ మిల్క్ పౌడర్ కూడా వేస్తే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. 2 స్పూన్స్ వరకు యాడ్ చేసి, అలాగే ఇక్కడ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న నట్స్ని కూడా యాడ్ చేశాను. అలాగే దీంట్లోకి కొంచెం మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కొంచెంగా మిల్క్ని వేసుకుంటూ ఇలాగ మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రెడీ అయిపోయిందండి. సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే ఇక మనం బ్రెడ్ పీస్ని తీసుకొని ఒక గ్లాస్ కానీ లేకపోతే ఏదైనా ఒక బౌల్ కానీ తీసుకొని ఇలాగ మనం కరెక్ట్గా పెట్టేసుకొని సర్కిల్గా కట్ చేసుకుందాము ఈ బ్రెడ్ పీస్ని. ఎంత వంట రాని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా ఈజీగా ఇలాగ మనం స్వీట్ రెసిపీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు బ్రెడ్ తోటి. చక్కగా ఇలాగ మొత్తం కూడా అన్నిటినీ రెడీ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ అన్నిటినీ కూడా సర్కిల్గా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని ఈ బ్రెడ్ పీస్ని తీసుకొని సర్కిల్గా కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పీస్ని తీసుకుని ఇలాగ మొత్తం కూడా కొంచెం వాటర్తో తడిపేద్దాము. ఇలాగ మనం వాటర్తో తడపటం వల్ల మనం ఫోల్డింగ్ చేసినప్పుడు విరిగిపోకోకుండా ఉంటుందండి. అందుకోసం అనేసి మనం ఇలాగ చక్కగా కొంచెం లైట్గా వాటర్తో తడుపుకుంటూ ఇలాగ మనం వేలుతో ప్రెస్ చేస్తూ ఉండాలి. అలాగే ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న దాన్ని ఇలాగ మధ్యలో మనం పెట్టేసుకుందాము.
ఇలాగ మనం మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలాగ స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేద్దామండి. నిదానంగా తడుపుకుంటూ ఇలాగ కొంచెం కొంచెం కొంచెంగా వాటర్ని తీసుకుని ఇలాగ తడుపుకుంటూ కొంచెం ప్రెస్ చేస్తూ ఇలాగ మొత్తం కూడా ఈ బ్రెడ్ని క్లోజ్ చేసుకుందాము. ఇలాగ మధ్యలో ఈ స్టఫింగ్ పెట్టుకోవటం వల్ల మనం ఈ స్వీట్ని తింటూ ఉంటే మధ్యలో తగులుతూ ఉంటుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూసుకుందాము. ఇక్కడ మనకు వాటర్తో తడపటం వల్ల మనకు ఏమీ ఓపెన్ అవ్వలేదండి, చక్కగా రెడీ అయిపోయింది. కజ్జికాయల షేప్లో ఉంది. చక్కగా అన్నిటిని కూడా ఇలాగ రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టేసి ఒక హాఫ్ కప్ వరకు కూడా షుగర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే 1.5 కప్పు వరకు కూడా వాటర్ని వేస్తున్నాను. వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలిపేసుకుని ఈ షుగర్ని మనం కరగనివ్వాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ 6 బ్రెడ్ పీసెస్కి ఈ క్వాంటిటీ ఆఫ్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ వాటర్ని ఇక్కడ మనకు షుగర్ మెల్ట్ అయిపోయిందండి. షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత వాటర్ని కూడా ఒక 2-3 మినిట్స్ వరకు కూడా కొంచెం వాటర్ని మరగనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ వాటర్ మరిగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుందాము. ఇక్కడ మనకు పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తాన్ని కూడా ఇలాగ అప్లై చేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ని పెట్టేసుకుందాము. వేసుకొని ఇలాగ మళ్ళీ పైన కూడా లైట్గా ఆయిల్ వేస్తున్నాను. వేసుకొని చక్కగా రెండు వైపులా కూడా మనం రోస్ట్ చేసుకోవాలి. ఇలాగ వేసి అలాగ ఉంచేసేయకోకుండా కొంచెం సేపటి తర్వాత మనం ఇలాగ మూవ్ చేసుకుందాము. ఇక ఇప్పుడు మనం టర్న్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, చక్కగా మనకు రోస్ట్ అయిపోయింది. ఇలాగ రెండు వైపులా కూడా చక్కగా మనం బ్రెడ్ని రోస్ట్ చేసుకుందాము. ఇక్కడ నేను తక్కువ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఆయిల్లో డీప్ ఫ్రై ఏం చేయట్లేదండి. తక్కువ ఆయిల్ తోటి ఇలాగ నేను స్వీట్ని రెడీ చేస్తున్నాను. ఇలాగ రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం బ్యాక్ సైడ్కి కూడా ఇలాగ కొంచెంసేపు ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇక అంతేనండి, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే మిగిలిన వాటిని కూడా వేసుకుని మనం రోస్ట్ చేసుకుని ఇలాగ ఒక ప్లేట్లోకి వేసుకుందాము. షుగర్ సిరప్ని రెడీ చేసుకున్నాం కదా, ఇది చల్లారిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని వేసుకుందాము. ఈ బ్రెడ్లోకి వేసుకుని ఒక 10 to 15 minutes వరకు కూడా మనం అలాగ వదిలేద్దామండి. చక్కగా ఈ బ్రెడ్ ఈ షుగర్ సిరప్ని చక్కగా పీల్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడే తినేసేయాలనిపిస్తుంది. షుగర్ సిరప్ కూడా మొత్తం పీల్ చేసుకుందండి బ్రెడ్. చక్కగా మనం కట్ చేస్తూ ఉంటే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. నోట్లో వేసుకుంటే మెల్ట్ అయ్యేలాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం మధ్యలో స్టఫ్ను కూడా పెట్టేసుకొని చేసుకున్నాం కదా, దానివల్ల మరింత టేస్టీగా ఉంటుంది తింటూ ఉంటే. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends.